హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు కదా? సో ఈరోజు వీడియో అయితే మంచి గ్రీనరీతో వచ్చేసాను. సో సంక్రాంతి వస్తుంది కదా, అందరూ హోమ్ టౌన్స్కి వెళ్ళారా? నేనైతే మా హోమ్ టౌన్కి వచ్చేసాను. ఇది మా అత్తగారి ఊరు. చాలా చాలా బాగుంటుంది. పొల్యూషన్కి దూరంగా, నేచర్కి దగ్గరగా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఇప్పుడు నేనైతే ఒక మంచి లొకేషన్కి తీసుకొచ్చేసాను. అదేంటి అంటే ఇక్కడ మేమందరూ పిలిచేది ఆవా అంటాము, కానీ it's a kind of చెరువు అన్నమాట.
1000 ఎకరాస్ కన్నా ఎక్కువే ఉంటది. సో ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. ఇక్కడైతే సీజనల్ వైజ్ బర్డ్స్ అనేవి వలస వస్తాయి. నేను వినడం ఏంటంటే అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి కూడా వచ్చి ఇక్కడ సమ్ ఎగ్స్ అవి పెట్టి వెళ్తూ ఉంటాయి అని చెప్పి చాలా మంది మాట్లాడుకోగా నేను విన్నాను. సో ఎలా ఉంది ఏంటి అనేది మీరు కూడా చూసేద్దాం. అండ్ ఇప్పుడైతే మనం బోట్ షికార్కి వెళ్దాము. ఇక్కడ బాలు బోట్ డ్రైవ్ చేస్తూ ఉంటాడంట. ఎలా ఉంటది ఏంటి అనేది చూద్దాం. అండ్ ఇప్పుడు మేము కూడా చాలా బోట్ లోనే కూర్చున్నాము. కాకపోతే ఇది ఒడ్డున ఉన్న బోట్ అన్నమాట. ఇది కొత్తగా క్రియేట్ చేసింది అనుకుంటాను. ఇక్కడ కూర్చుండిపోయాం మేము.
అండ్ వీళ్ళిద్దరూ మా మేనల్లుళ్ళు. సో వీళ్ళిద్దరితో కలిపి బాలు నేను వచ్చేసామన్నమాట.
సో కొంచెం
ఇది మొత్తం చెరువు అన్నమాట. మా మామ ఏమొచ్చి చేస్తాడు బోటింగ్, కానీ ఈ బోట్స్ కాదు, వేరే బోట్స్ అక్కడ ఉంటాయి చూడండి.
క్యాంపస్.
అదిగో అదిగో అక్కడ చూపించు.
సో ఇప్పుడు అదంతా ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూసేద్దామా మరి? Let's go.
So ఇవి అయితే ఫైబర్ బోట్స్ అన్నమాట. ఇవి దాదాపు ఒక 2 ఇయర్స్ నుంచి కూడా వస్తూ ఉన్నాయి. ఇవి రాకముందు వాటిని తాటి చెట్లతో చేసేవారు, వాటిని యూస్ చేసేవారు అనమాట. అది చాలా ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నారు. అండ్ కార్తీక మాసం సీజన్లో పిక్నిక్స్ కాటి వెళ్తూ ఉంటాం కదా, ఇది one of the good picnic spot అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా మంది ఉంటారు. యాక్చువల్లీ మనం ఈ టైంలో వచ్చాం కాబట్టి మనకి పెద్ద క్యూ అది ఏం లేదు. అదే మన నవంబర్ డిసెంబర్ టైంలో వస్తే మాత్రం చాలా పెద్ద క్యూ ఉంటుంది. అండ్ అక్కడ నుంచి ఎక్కడానికి కూడా చాలా టైం తీసుకుంటాం అన్నమాట మనం. అండ్ ఇప్పుడైతే లైక్ మనం ఆర్గానిక్ ఫిషెస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ మందులు అవి ఏమి వేయకుండానే పండిస్తారు. అండ్ ఇది యాక్చువల్లీ నేను ఉండను, ఉండేలా అయితే ఫిష్ మార్కెట్ ఎలా అవుతుంది ఏంటి అనేది కూడా ఒక వ్లాగ్ చేసి చూపిస్తాను. అండ్ ఇది తాటి చెట్లతో చేసినవి, చాలా ఇయర్స్ నుంచి యూస్ చేస్తూ ఉంటారనమాట. ఇది ఉంటారు. ఇక్కడ మనం ఈ లోపలికి వెళ్తుంటే ఒక శివలింగం ఉంటుంది.
అది శివలింగం పుట్టిన ప్లేస్ అన్నమాట. సో అక్కడి నుంచి తీయకుండా అక్కడే వదిలేశారు. మనం కార్తీక మాసం టైంలో అంటే శివుడికి బాగా పూజలు చేస్తూ ఉంటారు కదా. సో ఆ టైంలో ఏంటంటే వచ్చి అక్కడ అందరూ దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు అనమాట. సో అలా స్టార్ట్ అయిన బోట్ షికార్ చుట్టూ ఇప్పుడు కార్తీక మాసం టైంలో కమల పువ్వులు అవి పూయడం వల్ల చాలా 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 బాగుంటది. నెక్స్ట్ ఇయర్ ఆ టైంలో వచ్చి వీడియో చేస్తాను. అండ్ now చూసేద్దాం మరి అది ఎలా ఉంది ఏంటి అనేది.
ఇలా అన్నమాట. ఇది స్టార్టింగ్ బోట్ షికార్ స్టార్ట్ అయ్యేది ఇక్కడే స్టార్ట్ అవుతుంది అనమాట. స్టార్టింగ్ ఇక్కడ చూస్తున్నారు కదా, బాలు ఇది ఈ స్టిక్ తీసుకొచ్చారు. దీన్ని వెదురుకర్ర అంటారు. దీన్ని డ్రైవింగ్కి యూజ్ చేస్తారనమాట. సో బాలు డ్రైవ్ చేస్తాను అని చెప్పి చాలా ఉత్సాహంగా తీసుకొచ్చాడు అనమాట దాన్ని. సో ఎలా డ్రైవ్ చేస్తాడు ఏంటి అనేది చూద్దాము. యాక్చువల్లీ నేను ఎప్పుడూ చూడలేదు తను డ్రైవ్ చేయడం, I mean ఇలా బోట్లో మమ్మల్ని ఎప్పుడూ తీసుకెళ్ళలేదు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది తామరాకు, కిందన తామరి దుంప ఉంటుంది. ఇది చాలా ఆయుర్వేదిక్ అనమాట. ఇక్కడ దీని నుంచి కమల పువ్వులు వస్తూ ఉంటాయి. సో ఎప్పుడైనా బ్యాక్ పెయిన్ అది ఏమైనా ఉన్నప్పుడు కూడా అవి తింటే చాలా త్వరగా క్యూర్ అవుతుంది అని నేను విన్నాను. ఎప్పుడూ ట్రై చేయలేదు, చాలామంది చెప్తూ ఉంటారనమాట. అండ్ ఇది చాలా ఈజీగా కూడా దుంపలు తీసుకొని తింటారు, చాలామందికి నచ్చుతాయి కూడా అవి. సో ఇక్కడైతే ఇలా బోట్ తీసుకొచ్చారు. యాక్చువల్లీ మేము ఇటు ఉన్నాము, ఎక్కించుకోవడానికి తీసుకొచ్చారనమాట. సో ఇలా ఎక్కి కూర్చున్న తర్వాత యాక్చువల్లీ తను కూడా కొంచెం భయపడ్డాడు. సో ఇంకొకరిని పిలిచి తను డ్రైవ్ చేస్తూ ఉంటే మేము ఎంజాయ్ చేసామన్నమాట. తను అటు వెళ్ళి పిలుచుకుని వచ్చారు. సో ఇలా కర్ర పట్టుకొని బోట్ని లాగుతూ ఉన్నారనమాట. కానీ నేచర్ అయితే చాలా బాగుంది, ఎంత బాగుందంటే. అండ్ ఇక్కడ సో ఇలా ఇద్దరం కూర్చొని బోట్ షికార్కి వెళ్తూ ఉంటే అసలు ఇంకేం కావాలి, ఎంత బాగుందో. ఎవరైనా సరే ఇలాంటి ప్లేస్కి ఒకసారి వెళ్ళి విజిట్ చేయాల్సిందే, నేనైతే అలా చెప్తాను. ఎందుకంటే మనం చాలా వర్క్ స్ట్రెస్ ఉంటుంది, ఇంకా ఇంకా చాలా చాలా టెన్షన్స్ ఉంటాయి. అదే మనం బీచ్కే కాకుండా ఇలాంటి ఆవ ప్లేసెస్ కూడా వెళ్ళి విజిట్ చేస్తే మైండ్ అంతా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇదంతా చూస్తున్నారు కదా, ఇవన్నీ తామరాకులు. యాక్చువల్లీ మనం అన్ సీజన్ టైంలో వచ్చాము. అదే సీజన్ టైంలో వస్తే మంచి కలర్ఫుల్గా కమల పువ్వులతో చాలా బాగుంటుంది అనమాట. అండ్ చుట్టూ చూస్తున్నారు కదా కొండలు, అండ్ సన్ రైజ్ సన్సెట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ దీనికి ఇక్కడ నియరెస్ట్లోనే మా ప్లేసెస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాడు బాలు మాకు. కాకపోతే అంటే తెలుసు, వీడియోలో కరెక్ట్గా క్యాప్చర్ కాలేదనమాట. అండ్ ఇక్కడ యాక్చువల్లీ అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు. బాలు చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగారు కాబట్టి అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారనమాట. అండ్ ఇక్కడైతే సమ్ ఫోటోషూట్స్ అవి కూడా చాలా చాలా బాగా అవుతాయి. మ్యాక్సిమం అనకాపల్లి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు, పెళ్లి చేసుకున్న వాళ్ళు ఫోటోషూట్స్ అంటే వాడ్రాపల్లి రాకుండా అయితే ఉండరు. చాలా బాగుంటుంది. అండ్ మనం ఎక్కడో కేరళ వెళ్ళి ఆ ప్లేసెసే విజిట్ చేసే కన్నా ఒక్కసారి వాడ్రాపల్లి కూడా వచ్చి ఇలాంటి ప్లేసెస్ విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. నాకు తెలిసినంత వరకు అయితే అనకాపల్లి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరికీ ఈ ఏరియా అనేది చాలా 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 బాగా తెలుసు. అండ్ నా వీడియో ఇంకెంతవరకు వెళ్తుందో నాకు తెలియదు కదా, సో అందరూ కూడా చూసి ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వాటర్ చూస్తున్నారు కదా, ఎంత ప్యూర్గా ఉందంటే చూడండి, నేను చాలా జూమ్లో చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ నాకు చేయి పెట్టడానికి భయం వేసింది, చేపలు అవి ఉంటాయేమో అని. కానీ బాలు అన్నారు అలా ఏమో ఏం కాదు అని అన్నారు. కానీ వాటర్ అయితే మాత్రం చాలా ప్యూర్గా ఉంది. లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా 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 పీస్ఫుల్గా ఉందన్నమాట, చాలా బాగుంది. సో అలా అన్నీ మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. మనం చుట్టూ చూస్తే పొలాలు, గ్రీనరీ, కొండలు ఇవి మాత్రమే కనిపించాయి. ఇంకా మనం వేరే లైక్ పొల్యూషన్, బండి సౌండ్లు ఇలాంటివి ఏమీ వినిపించలేదు. చాలా నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. ట్రస్ట్ మీ, మీరు కూడా రండి, మీరు కూడా విజిట్ చేయండి, మీరు కూడా సేమ్ చెప్తారు. అండ్ ఇక్కడైతే నేను సిద్ధుతో కాసేపు ఆడుకుంటూ వాటర్ వాడు నా మీద వేస్తున్నాడు, నేను తన మీద వేస్తున్నాను. సో ఇలాగా ఆడుకుంటూ ఉన్నాం అనమాట. కాసేపు తర్వాత లేదు నేను మొత్తం వ్యూ చూపిస్తా అని చెప్పి బాలు క్యామ్ తీసుకున్నాడు. సో క్యామ్ తీసుకొని మొత్తం బోట్ అంతా ఇలా చూపిస్తున్నా. మనమంటే కొంచెం స్టిల్స్ ఇచ్చేయాలి కదా మరి, సో అలా నేను ఇస్తూ ఉన్నా అనమాట. తను క్యాప్చర్ చేస్తూ ఉన్నాడు. యాక్చువల్లీ చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. యాక్చువల్లీ ఇది భోగి రోజు పండక్కి ఇంటికి వెళ్ళినప్పుడు చేసిన వీడియో అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ మాతో పాటే 2-3 బోట్స్ కూడా వచ్చాయి. వాటిని క్యాప్చర్ చేశాను అని నేను అనుకున్నా కానీ క్యాప్చర్ అవ్వలేదు. సో అలా సో ఇది టర్న్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ కొంచెం సరౌండింగ్ రౌండ్గా ఉంటుంది, ఇక్కడ టర్నింగ్ అనమాట. సో టర్న్ అయిపోయి మళ్ళీ మనం ఎంట్రన్స్కి వెళ్తూ ఉన్నాం ఇక్కడ. అండ్ నాకైతే ఫస్ట్ వాటర్లో చేయి పెట్టడానికి కొంచెం భయం వేసింది, కానీ వన్స్ పెట్టిన తర్వాత అసలు తీయనే లేదు, నేను ఆడుతూనే ఉన్నాను. చాలా చాలా బాగుంది. సో అలా అయింది, చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ ఇప్పుడైతే బాలు నేను డ్రైవ్ చేస్తా అని చెప్పి సెంటర్లోకి వెళ్ళిన తర్వాత తన దగ్గర నుంచి స్టిక్ తీసుకుంటున్నాడు.
కొంచెం భయం వేసింది, లైఫ్ రిస్క్లో పెడుతున్నానేమో అని. కానీ తను చాలా డేర్గా వెళ్ళి నేను డ్రైవ్ చేస్తా అని చెప్పి తీసుకున్నాడు. సో నా దగ్గర బిల్డప్ ఇవ్వడానికి అలా తీసుకున్నారేమో అనుకున్నాను, కానీ చాలా బాగా డ్రైవ్ చేశారు. అండ్ మంచి ఫొటోస్కి పోజెస్ కూడా ఇచ్చారనమాట. అండ్ మనం వాడ్రాపల్లి వస్తే ఈ ఆవ మాత్రమే విజిట్ చేయకుండా ఇంకా 2 బ్యూటిఫుల్ స్పాట్స్ కూడా ఉన్నాయి. అవి ఏంటి అంటే మంచి టెంపుల్స్ ఉన్నాయి. ఒకటి పారిపల్లమ్మ తల్లి అమ్మవారి టెంపుల్. సో అనకాపల్లికి నూకాల తల్లి ఎలానో వాడ్రాపల్లికి పారిపల్లమ్మ తల్లి అలా అనమాట. మంచి పవర్ఫుల్ గాడ్. ఎవ్రీ ఇయర్ పారిపల్లం తల్లి పండగ మార్చిలో జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే పల్లెటూరు నుంచి టౌన్ వెళ్ళి చాలామంది సెటిల్ అయిపోతూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా పారిపల్లం తల్లి పండగకి పక్కాగా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. సో మేము కూడా వెళ్తాను, మేము కూడా వెళ్తాము. వెళ్ళి ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను, చాలా చాలా బాగుంటుంది. అండ్ అదే కాకుండా ఇంకా కొంచెం లోపలికి వెళ్తే దక్షిణేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. అది బాలు వాళ్ళ తాతల కాలం నాటి నుంచి వస్తున్న టెంపుల్. ఇప్పుడు బాలు వాళ్ళ బాబాయ్ వాళ్ళ రిలేటివ్సే మెయింటైన్ చేస్తున్నారు ఆ టెంపుల్ని. అండ్ దక్షిణముఖంగా ఆంధ్రాలో 2 టెంపుల్సే ఉన్నాయంట. సో ఇది one of the temple. So అంత పవర్ఫుల్ టెంపుల్ అనమాట. సో ఎవరైనా సరే విశాఖపట్నంకి దగ్గరగా వస్తే అనకాపల్లికి 10 కిలోమీటర్స్ దూరంలో వాడ్రాపల్లి చెరువు ఉంటుంది అనమాట. సో అందరూ వచ్చి విజిట్ చేయండి. అండ్ ఇది కూడా one of the picnic spot. Actually ప్రతి ఒక్కరు కూడా వస్తారు పిక్నిక్ టైంలో. నవంబర్ డిసెంబర్ టైంలో మనం చాలా పిక్నిక్స్కి వెళ్తూ ఉంటాము. అనకాపల్లి విశాఖపట్నం సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ వస్తూ ఉంటారన్నమాట ఇక్కడికి. చాలా చాలా బాగుంటుంది. అండ్ మనం ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా సెంటర్లో ఉన్నాము. సో చూస్తున్నారు కదా, ఇంక మనకి చుట్టూ వాటర్, గ్రీనరీ ఇది మాత్రమే కనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే బాలు డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్ ఇస్తున్నారు. బాలు ఒక్కరే ఇస్తే మనం ఎలా చూస్తూ ఉంటాము, నేను కూడా చూస్తూ ఉండలేను కదా. సో నేను కూడా యాడ్ అవుదామని చెప్పి ఆయన్ని అడుగుతూ ఉన్నాను అనమాట. సో వెళ్ళి యాడ్ అయ్యి చిన్ని చిన్ని పోజెస్ అనేవి ఇస్తూ ఉన్నాం. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీరు కూడా రండి, విజిట్ చేయండి. అండ్ ఇదైతే నా ఫస్ట్ విజిట్ ఏం కాదు, నేను చిన్నప్పటి నుంచి వెళ్తూనే ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ మా మేనత్తాలు కూడా ఉండేవారు. సో ఇక్కడ చిన్నప్పటి నుంచి నేను వస్తూనే ఉండేదాన్ని, వెళ్తూనే ఉండేదాన్ని. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బ్యాచిలర్స్ వచ్చి కేక్ కటింగ్స్, పార్టీస్ కూడా చేసుకుంటూ ఉంటారు ఇక్కడ. అండ్ ఈ one of the best place to visit అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడికి ఫారినర్స్ కూడా వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంత గ్రీనరీ అనేది మనం చాలా లోపలికి పల్లెటూరులో మాత్రమే చూడగలము. అండ్ ఇందులోని ఆవ ఉండడం అనేది మంచి స్పెషాలిటీ. ఇక్కడ చూస్తున్నారు కదా, బర్డ్స్ అనేవి వెళ్తూ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, కెమెరాలో క్యాప్చర్ అయింది ఇంత బ్యూటిఫుల్గా ఉందంటే నేను న్యాచురల్గా చూసినప్పుడైతే ఇంకా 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 బాగుంది. అసలు ఏం చెప్పాలి అనేది కూడా తెలియనంత బాగుందన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, వీడియో స్టార్టింగ్లో శివలింగం ఉంటుంది, అక్కడికి తీసుకెళ్తాను అని. యాక్చువల్లీ అక్కడికి వే అనేది లేదన్నమాట. అక్కడ కొంచెం వాటర్తో ఫిల్ అయిపోవడం వల్ల బోట్ కూడా వెళ్ళట్లేదు అండ్ మనం నడిచి కూడా వెళ్ళడానికి అవ్వట్లేదు. 1 ఫీట్ వరకు వాటర్ వచ్చేసింది. అండ్ కిందన సమ్ మనం నడిచినా సరే నడవలేము అని చెప్పి చెప్తూ ఉన్నారు. అందుకే ఇంకా వెళ్ళలేదు. నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు పక్కాగా అది షూట్ చేసి పెడతాను. అండ్ సో మనం చుట్టూ తిరిగి మళ్ళీ మనం స్టార్టింగ్ పాయింట్కి వచ్చేస్తూ ఉన్నాం అనమాట. అండ్ కొంచెం కొంచెం ఈ ప్లేస్ కూడా బాగా డెవలప్ అవుతూ ఉంది. అండ్ ఇంతకు ముందు అయితే చూపించాను కదా, తాటి చెట్లతో చేసిన బోట్స్ యూజ్ చేసేవారు. అలానే ఇప్పుడు ఫైబర్ బోట్స్ అండ్ కొంచెం డిజైనర్ బోట్స్ కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. అండ్ చాలా చాలా బాగుంది. అండ్ అంటే బర్డ్స్ రావడం ఎగ్జాక్ట్గా నేను క్యామ్తో క్యాప్చర్ చేయలేకపోయాను. చాలా బాగుంది. అంటే మనం ఎప్పుడైనా సరే మంచి స్ట్రెస్గా ఉన్నప్పుడు అలాంటి ప్లేసెస్కి అరే ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం one of the best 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 place to visit అయిపోయింది అనమాట. సో ఇలా తాడు మనం పార్కింగ్ అనేది ఇలా చేస్తారు. ఇక్కడ తాడు, ఇక్కడ స్టిక్ కనిపిస్తుంది కదా, ఈ తాడు అనేది ఆ స్టిక్కి కట్టేసి సో మనం బోట్ దిగేసాం అనమాట. సో ఇలా అయిపోయింది. ఇలా చాలా బాగుంది, విజిట్ చేయండి. అండ్ ఇక్కడ మనం దిగిన తర్వాత మనం అయితే మామూలుగా ఉన్నాం కదా, విజిట్ చేస్తూ వీడియోస్ తీసుకుంటూ ఉన్నాము. అండ్ ఇక్కడ నుంచి వాక్ వెళ్ళాలి బయటకి రోడ్ మీదకి, దగ్గరే ఉంటుంది, పక్కనే ఉంటుంది. అండ్ అక్కడ కూడా షూట్ చేశాను గంగాలమ్మ తల్లి టెంపుల్. అండ్ మత్స్యకారులు ఉంటారు కదా, వాళ్ళ జీవనోపాధి కోసం చేపలు పట్టడం కోసం వాళ్ళు కూడా సంథింగ్ మాట్లాడారు, అది కూడా వినండి, చాలా చాలా బాగుంది. సో ఇది గంగాలమ్మ తల్లి టెంపుల్ అనమాట. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఈ తల్లికి దండం పెట్టుకొని లోపలికి వెళ్ళడం స్టార్ట్ చేస్తాము. కార్తీక మాసం టైంలో మనం స్వయంపాకం అది ఇస్తాం కదా, నేను ఇక్కడ ఉన్నప్పుడైతే ఇక్కడే స్వయంపాకం అది ఇచ్చేవాళ్ళమి. సో ఒకవైపు వినాయకుడు, ఇంకోవైపు కుమారస్వామి ఉన్నారు. వీళ్ళందరినీ చూస్తున్నారు కదా, వీళ్ళు కార్తీక మాసం టైంలో అయితే మనకి విజిటర్స్ ఎక్కువ వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని ఆవులోకి తీసుకెళ్ళి సమ్ ఛార్జ్ అనేది చేస్తారనమాట పర్ పర్సన్కి. అది చేస్తూనే ఇక్కడ మనం వీళ్ళు చేపలు కూడా పడుతూ ఉంటారు. సో చేపలు పట్టడానికి కూడా కొన్ని రెడీ చేస్తారనమాట. వీటిని వెదురు కర్రలు అండ్ తాటి చెట్టులతో చేస్తూ ఉంటారు. సో ఎంత ఎంత నీట్గా చేస్తున్నారో చూస్తున్నారు కదా, వాటిని అల్లి వాటిని ఆవలో పెడతారనమాట. సో that అందులోకి చేపలు వస్తున్నప్పుడు వీళ్ళు తీసుకుంటారు. సో ఇక్కడ ఇలా వీడియో తీస్తుంటే వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకుంటున్నారనమాట. ఏంటంటే వన్స్ విజిటర్స్ వచ్చిన తర్వాత పాపం తెలియకో లేకపోతే ఇంకేదోగానో వాళ్ళు వేసే ఇప్పుడు అల్లారు కదా, వాటిని బెందలు అంటారు. సో వాటిని లాగుతూ ఉన్నారనమాట. సో that వాళ్ళకి ఏవైతే చేపలు వస్తాయో ఆ చేపలు పడటం లేదు. అండ్ ఇలా లాగడం వల్ల అవి కూడా పాడైపోతూ ఉంటున్నాయి అన్నమాట. సో వాళ్ళకి అది ప్రాబ్లంగానే, ఎందుకంటే ఒకటి అల్లాలంటే వాళ్ళకి చాలా టైం పడుతుంది. సో అది కూడా వాళ్ళకి లాసే కదా. సో ఎవరైనా మన విజిటర్స్ ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా విజిటర్స్ వెళ్ళి ఉంటే ఇలాంటివి ఏమైనా కనిపిస్తే చెరువులో తీయకుండా ఉండండి. సో that వాళ్ళకి మనం హెల్ప్ చేస్తున్నట్టు అవుతుంది. అట్లీస్ట్ హెల్ప్ చేయకపోయినా వాళ్ళ పనికి మనం రాంగ్ చేయొద్దు కదా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, 3 డబ్బాల్లా ఉన్నాయి కదా, వాటిని బెందలు అంటారు. వీటిని చేపలు పట్టడానికి యూజ్ చేస్తారనమాట. అండ్ సో ఇది వీళ్ళు చెప్పుకున్న రిక్వెస్ట్. సో ఇది నేను కన్వే చేయాలనుకున్నాను, సో కన్వే చేశాను. సో వీళ్ళందరూ కూడా బాలు వాళ్ళకి చాలా దగ్గరగా ఉండేవాళ్ళే. సో అందరూ కొంచెం చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇక్కడ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ మామూలు టైంలో ఇంకా ఫ్రీ టైంలో వీళ్ళు చేసే పని ఇదే ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా తాటి చెట్లతో తీసిన నారతో చేస్తారు. ఇక్కడ ఇది దీంట్లో అయితే పెద్ద చేప పడుతుంది, అది కూడా ఒకటే పడుతుంది. మినిమం 5 kgs to 10 kgs లోపల ఉంటుంది అనమాట. సో ఒక్కటే పడుతుంది. అది కూడా ఇది కూడా కైండ్ ఆఫ్ ఆర్ట్. ఎంత క్యూట్గా ఉందో చూడండి, చాలా బాగా చేశారు. మనమైతే చేయలేము ఇప్పుడు. ఇవన్నీ కూడా ఫిషెస్ బాక్సెస్ అన్నమాట.
మళ్ళీ
So guys, this is the video for today and visit Vadrapalli Ava when you come to Visakhapatnam near to Anakapalli. మరిన్ని వీడియోస్ కోసం please subscribe, do like, share, subscribe my channel Chandrikabalu. Thank you, thank you so much. Bye.
నువ్వు చెప్పమ్మా సిద్ధు.
బాయ్.
బాయ్.